హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Akram vlogs. ఇవాళ మన ఛానల్లో ఒక మంచి sweet రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. కేవలం ఐదు నిమిషాల్లో ఈజీగా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే స్వీట్ని అయితే చేసేసుకోవచ్చండి. చిన్న చిన్న ఒకేషన్స్కైనా, బర్త్డే పార్టీస్కైనా, లేకపోతే స్వీట్ తినాలనిపించినప్పుడైనా కేవలం ఐదు నిమిషాల్లో ఇలా ఈజీగా నోట్లో పెట్టుకుంటే వెన్నెలాగా కరిగిపోయే స్వీట్ని అయితే చేసేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించేసుకొని ఒక మందపాటి కడాయిని పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు చక్కెర, అలాగే ఒక కప్పు వాటర్ని అయితే వేసేసుకోవాలండి. ఇలా ఒక కప్పు నీళ్ళని వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి చక్కెర కరిగేంత వరకు బాయిల్ చేసేసుకోవాలి. మనకి ఇక్కడ తీగ పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదండి. జస్ట్ మనం వేసుకున్న చక్కెర అనేది కరిగిపోయి కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ ఒక ప్లేట్లో సిక్స్ బ్రెడ్ స్లైసెస్ని అయితే తీసేసుకున్నానండి. ఇది వచ్చేసరికి మనకు నార్మల్గా బేకరీలో దొరికే మిల్క్ బ్రెడ్ అండి. ఈ sweet మిల్క్ బ్రెడ్తోనే చేస్తే బాగుంటుంది. సో ముందుగా ఒక బ్రెడ్ స్లైస్ని తీసేసుకొని కిచెన్ కౌంటర్ మీద కానీ చపాతీ పీట మీద కానీ ఇలా చపాతీ కర్రతో అయితే ఫ్లాట్గా చేసేసుకోండి. ఇలా ఫ్లాట్గా చేసుకుంటే మనం స్టఫింగ్ చేసేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. ఇలా చపాతీ కర్ర సహాయంతో మనం రోల్ చేసేసుకొని ఫ్లాట్గా చేసేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టుగా బౌల్ తోటి రౌండ్గా అయితే కట్ చేసేసుకోవాలండి మనం. ఇప్పుడు రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న బ్రెడ్ని ఈ విధంగా అయితే తీసేసుకోండి పక్కకి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక బౌల్ సహాయంతో రౌండ్గా అయితే కట్ చేసేసుకోవాలండి. ఇదే విధంగా మిగతా బ్రెడ్ స్లైసెస్తో కూడా చేసేసుకున్నానండి. ఇలా చేసేసుకొని వీటిని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఒక బౌల్లోకి పది జీడిపప్పు, పది బాదం పప్పుని ఈ విధంగా చిన్నగా అయితే కట్ చేసేసుకొని తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా, చిన్న చిన్నగా అయితే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం టూ టేబుల్ స్పూన్ పాల పొడిని అయితే యాడ్ చేసుకోండి. ఇది మనకి ఈజీగా బయట దొరుకుతుంది సూపర్ మార్కెట్లో. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల చక్కెర పౌడర్ని అయితే యాడ్ చేసుకోండి. మీరు కావాలనుకుంటే చక్కెరనైనా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఫ్రెష్ పాల మీగడని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా పాల మీగడని యాడ్ చేసుకోవడం వల్ల ఈ స్వీట్కి మంచి టేస్ట్ వస్తుంది. నేనైతే ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల పాల మీగడని అయితే యాడ్ చేసుకున్నాను. ఫ్రెష్గా పాల మీద నుంచి తీసినదైతే బాగుంటుందండి టేస్ట్. ఇలా మీగడని కూడా వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని కూడా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే ముందుగా ఇక్కడ మనం రౌండ్గా కట్ చేసుకున్న బ్రెడ్ని అయితే తీసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న స్టఫింగ్ని అయితే ఒక స్పూన్తో వేసేసుకోవాలి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా. ఇలా స్టఫింగ్ని వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం సైడ్స్కి వాటర్ని అయితే అప్లై చేసుకోవాలండి. ఇలా ఫింగర్ తోటి ఇలా వాటర్ని అప్లై చేసుకోవడం వల్ల మనకి డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు స్టఫింగ్ అనేది బయటకు రాకుండా ఉంటుంది. సో మంచిగా అయితే క్లోజ్ అవుతుంది మనకి.
ఇలా వాటర్ని అప్లై చేసేసుకొని ఫోల్డ్ చేసేసుకొని ఈ విధంగా కార్నర్స్ని ప్రెస్ చేసేసుకుంటే మనకి స్టఫింగ్ అనేది ఫ్రై చేసుకునేటప్పుడు లీక్ అవ్వకుండా ఉంటుంది. ఇదే ప్రాసెస్లో మిగతా వాటన్నిటిని కూడా స్టఫ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించేసుకొని ప్యాన్లోకి షాలో ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసేసుకోండి. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత మనం ముందుగా ఒత్తి పెట్టుకున్న బ్రెడ్ని అయితే ఇందులో వేసేసుకోవాలండి. మనకి ఇక్కడ ఫ్లేమ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లో ఉండాలండి. హై ఫ్లేమ్లో ఉంటే మాత్రం త్వరగా కలర్ వచ్చేస్తాయి. సో అందుకని లో టు మీడియం ఫ్లేమ్లో వీటిని టూ సైడ్స్ కూడా మంచి రంగు వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. ఇలా జాగ్రత్తగా ఫ్లిప్ చేసుకుంటూ టూ సైడ్స్ కూడా మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. మనకి ఎక్కువ సమయం అస్సలు పట్టదండి, చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి. చూసారు కదా, మనకి స్టఫింగ్ అనేది ఎక్కడా కూడా బయటకు రాలేదు వాటర్ని అప్లై చేసుకొని ప్రెస్ చేసుకోవడం వల్ల. ఇలా మంచి రంగు వచ్చేసిన తర్వాత వీటిని అయితే పక్కకి ప్లేట్లో అయితే తీసేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని పాకాన్ని కొంచెం గోరువెచ్చగా చేసుకోవాలండి. పాకం మనకి కొంచెం వేడిగా ఉంటే స్వీట్లోకి మంచిగా అబ్జర్వ్ అవుతుంది. ఇలా కాసేపు బాయిల్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న స్వీట్ని అయితే ఇందులోకి వేసేసుకోవాలి. ఈ స్వీట్ అనేది పాకంలోకి మంచిగా డిప్ అయ్యేలాగా వేసుకోండి. అప్పుడే మనకి పాకం మంచిగా పట్టి స్వీట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకొని పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. పది నిమిషాల తర్వాత చూసారు కదా, పాకం అయితే మంచిగా పట్టింది స్వీట్కి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని పిస్తాతో గార్నిష్ చేసేసుకుంటే మన స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తుంటే నేను నోరూరిపోతుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ఇలా ఈ స్వీట్ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. నా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thanks for watching. ఉంటాను మరి, బాయ్.